నేను వెళ్ళిపోతాను అక్కడి నుంచి, నేను వెళ్లకుండా అక్కడే ఉన్నాను అనుకోండి, అప్పుడు సమాజం ఏమవుతుంది? అందుకు వెళ్ళిపోతాను. ఇప్పుడు చెప్పండి నాకు మీరు స్థానం ఇస్తారా ఇవ్వరా అని. అంటే గోవులు అన్నాయి, తప్పకుండా ఇస్తాం. నువ్వు వెళ్ళిపోవడంలో అనుగ్రహం ఉంది, నువ్వు ఉండడంలో అనుగ్రహం ఉంది. కాబట్టి నువ్వు కదులుతూ ఉండాలి. కదలకపోతే ధర్మతత్పరుల దగ్గరికి ఎలా పెడతావు? అధర్మాత్ముడిని ఎలా వదిలేస్తావు? కాబట్టి నువ్వు మా పృష్ఠభాగంలో ఉండు, మా పేడలో ఉండు అన్నాయి. అందుకే 84 లక్షల జీవరాశులలో అన్ని ప్రాణుల యొక్క పురీషము మలము కూడా దుర్వాసన భూయిష్టమైతే ఒక్క గోమయం మాత్రం సువాసనా భరితం. కారణం అది లక్ష్మీస్థానం. అందుకే గోశాలలో దీపం పెట్టడం కూడా అంత గొప్పది అని చెప్తారు. చాలా తేలికగా లక్ష్మీ అనుగ్రహం పొందడానికి గోవుకి ప్రదక్షిణం చేసి గోగ్రాసం పెట్టి గోసేవ చేస్తారు. గంగడోలు దువ్వితే అంత సంతోషపడుతుంది.